కడప పార్లమెంటు సభ్యుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడైన అవినాష్ రెడ్డి గారు కడప జిల్లాలో శాంతి భద్రతల సమస్య తీవ్రమైంది, జిల్లా పోలీసు యంత్రాంగం తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు, అభివృద్ధి మందగించింది, మట్కా జూదం అక్రమ మైనింగు ఎక్కువైపోయి అధికార యంత్రాంగం సుప్త చేప్ర చేతనావస్థతో నిర్వీర్యమైందని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా అవినాష్ రెడ్డి గారికి కొన్ని పలు ప్రశ్నలు సంధిస్తున్నా, మీకు నిజాయితీగా చిత్తశుద్ధిగా మీరు సమాధానం చెప్పగలరా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. పులివెందులలో కడప జిల్లాలో శాంతి భద్రతలు క్షీణించాయని మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వాళ్ళ అనుచరులు కానీ నేరాలు ఘోరాలు చేసి చేస్తే బాధితులు పోలీస్ స్టేషన్కి పోతే కనీసం ఏనాడైనా సరే పోలీస్ కేసు నమోదు చేసిన దుస్థితి ఏ రోజైనా గత ఐదు సంవత్సరాల్లో ఉండిందా అని అడుగుతున్నా. ఎంతమంది నిర్ నిర్భాగ్యులు, ఎంతోమంది శక్తి లేని వారు మీ వారి దోపిడీకి గురి కావడం నిజం కాదా? కడప చుట్టుపక్కల, ప్రొద్దుటూరు చుట్టుపక్కల వందలాది ఎకరాల పేదల భూములను ఆక్రమించి మీరు కాదా జగన్ అవినాష్ రెడ్డిని మాట్లాడుతా ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా గతంలో ఇక్కడ పనిచేసిన ఎస్పీ అన్బురాజన్ గారు ఎస్పీ మాదిరి పనిచేశాడు అవినాష్ రెడ్డిని అడుగుతా ఉన్నా. మీ ఇంట్లో కానిస్టేబుల్ కంటే అధ్వానంగా, మీ ఇంట్లో అటెండర్ కంటే అధ్వానంగా అంబురాజన్తో మీరు పనిచేయించుకోవడం జరిగింది. ఏ ఎస్పీ అయినా రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ఆ జిల్లా కేంద్రాలకు ఎస్పీలుగా పనిచేస్తారు. కానీ అంబురాజను మీ ఇంట్లో పని మనిషి కంటే అధ్వానంగా పనిచేస్తున్నందువలన, మీకు జీ హుజూర్ అంటున్నందువల్ల దాదాపు నాలుగున్నర సంవత్సరాల పాటు మీరు అంబురాజును పెట్టుకోవడం జరిగింది. ఎందుకు కానీ మీరు అంబురాజును అన్ని రోజులు పెట్టుకోవాల్సి వచ్చిందో ఒకసారి ప్ర నేను ప్రశ్నిస్తున్నా. అదా అలాగే ఈ జిల్లాలో ఉన్న అనేక మంది పోలీసు అధికారులు, అశోక్ రెడ్డి కానీ, రాజరాజేశ్వర రెడ్డి కానీ, అంతేకాకుండా గతంలో పులివెందుల సీఐగా పనిచేసిన రాజేశ్వర రెడ్డి కానీ, అంతే పులివెందుల సీఐగా పనిచేసిన రాజు కానీ ఎంత అఘాయిత్యాలు, ఎంత నేరాలు ఘోరాలకు పాల్పడ్డారో మీకు తెలియని విషయమా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని అవినాష్ రెడ్డిని నేను మాట్లాడుతున్నా. పులివెందుల్లో గతంలో ఎప్పుడూ లేదు, దౌర్జన్యాలు లేవు, మట్కా లేదు, జూదం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ రోజైనా సరే ఈరోజు స్పష్టంగా చెప్తాను, మీరు గుండె మీద చేయి చేసుకొని ఆలోచించండి. ప్రతి నిత్యం పార్టీలకు అతీతంగా మేము తెలుగుదేశం పార్టీకి ఓట్లేసే, మేము తెలుగుదేశం పార్టీకి సానుభూతి బలం అంటున్న అని కొంతమంది బుకాయిస్తున్నా వినకోకుండా ప్రతి నిత్యం తెలుగుదేశం పా ఎవరైతే మటగా జూదాన్ని ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి తగు విధంగా శిక్షించడం జరుగుతుంది, కేసులు పెట్టడం జరుగుతుంది. నిన్న రాత్రి దాదాపు పన్నెండు మంది మట్కా బీటర్లను తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఈ జిల్లా ఎస్పీ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పులివెందుల కాదు, కడప జిల్లాలో అక్రమ ఇసుక రవాణా ఎక్కడైనా ఉందా అని ఒకసారి ఎవరైనా సరే ఛాలెంజ్ చేసి చెప్తున్నా, అక్రమంగా ఇసుక ఎవరైనా తోలుతున్నారా ఈ జిల్లాలో స్మగ్లర్లు ఎవరైనా సరే? పులివెందుల్లో మట్కా జూదం పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయడం జరిగింది. ఎక్కడ దౌర్జన్యాలు చేస్తున్నారు? మీరుండేటప్పుడు దౌర్జన్యాలు, ఈరోజు దౌర్జన్యాలు చేస్తే ఎక్కడికెక్కడ సామాన్య ప్రజలు కూడా స్వేచ్ఛగా పోలీస్ స్టేషన్కు పోతున్నారు కాబట్టి, పోలీస్ కేసులు ఎక్కువగా నమోదు అవుతున్నాయి కాబట్టి మీకు ఇవన్నీ కూడా కనపడుతూ ఉన్నాయి. మేము కూడా మీ మాదిరి పరిపాలన చేసి జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అంతా మా చెప్పు చేతుల కింద పెట్టుకుంటే పోలీస్ స్టేషన్కి వచ్చే వాళ్ళు ఉండరు, ఫిర్యాదు చేసే వాళ్ళు ఉండరు, ఎఫ్ఐఆర్లు నమోదు చేసేది ఉండదు, కేసులు కట్టేది ఏమి ఉండదు, కోర్టులకు పోయేది ఉండదు. కానీ అదంతా ఈరోజు లేదు కాబట్టే పెద్ద ఎత్తున కేసులు నమోదు చేస్తున్నారు. సంఘ విద్రోహ శక్తులను ఎక్కడెక్కడ కట్టడి చేయడం జరుగుతుంది జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో. అంతేకాదు ఇసుక అక్రమ రవాణా ప్రభుత్వం వచ్చిన ఎన్నికలకు ప్రభుత్వం ఏర్పడే మధ్యలో కొంత అటు ఇటు పోలీస్ యంత్రాంగము ఇతర కార్యక్రమాల్లో బిజీగా ఉన్నందున కొంత అక్కడక్కడ తోలిన మాట జరిగి ఉండొచ్చు. కానీ వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి గంట నుంచే ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో కూడా అక్రమ ఇసుక రవాణాను కానీ ఎర్రచందనాన్ని కానీ అడ్డుకట్ట వేసిన విషయం అవినాష్ రెడ్డి గారు తెలుసుకోవాలి. అంతేకాకుండా మీ అన్న పులివెందులకు వచ్చినప్పుడు కానీ, మీ బర్త్డేలకు కానీ, రాజశేఖర రెడ్డి వర్ధంతి జయంతులకు కానీ, ఎంపీగా ఉన్న మీ జయంతి మీ వర్ధ మీ జయంతి కానీ ఎవరు మీకు ఫ్లెక్సీలు వేసేది? డేని రవి అనే వాళ్ళు ఎవరు? వాళ్ళిద్దరూ పులివెందుల నియోజకవర్గంలో మటకా జూదాన్ని శాసించిన వాళ్ళు. అందరికంటే ఎక్కువగా మీ పర్యటనల సందర్భంగా డేని అనేవాడు ఫ్లెక్సీ లక్షలాది రూపాయలు ఫ్లెక్సీలు వేసే వాడా లేకపోతే వేరే వాళ్ళు వేసే వాళ్ళ ఒకసారి ఆలోచించాలా. పులివెందుల పట్టణ ప్రజలందరికీ తెలుసు డేని అంటే మటకాని. ఆఖరుకు మటకాలో ఎవరికైనా అమాయకులకు డబ్బు తగిలితే పొరపాటున వారికి ఏమైనా లక్ష రెండు లక్షలు ఇవ్వాల్సింటే వారందరు వాళ్ళందరిపైన ఎవరికైతే ఆ డబ్బు వచ్చింటుందో వాళ్ళ ఇళ్ళ మీదకి పోలీసు అధికారులు పంపించి వాళ్ళ దౌర్జన్యాలు చేసి వాటిని కానీ ఎగరగొట్టించింది వైఎస్ఆర్సీపీ నాయకులు కాదని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక అక్రమ మైనింగ్ గురించి మాట్లాడుతున్నారు. అక్రమ మైనింగ్ బాధ్యులు, అక్రమ మైనింగ్ ద్వారా ఆ రక్త అడుగుల్లో నుంచి వందల కోట్ల రూపాయలు సంపాదించింది, మీ రాజకీయ సామ్రాజ్యాన్ని నిర్మించింది అక్రమ మైనింగ్తో కాదా అవినాష్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. వేముల వేంపల్లి మండలాలు మీరు అక్రమ మైనింగ్ చేయలేదా? టిఫిన్ పరేడీకి సంబంధించిన దాదాపు పద్నాలుగు పదహైదు వేల టన్నులు ముగ్గురాయి ఉంటే దొంగతనంగా మీ అనుచరులు వాటిని తీసుకొని పోలేదా? అనుమతులు లేకుండా కూడా అక్రమంగా మీరు ఆ రోజు ముగ్గురాయిని తరలించిన మాట వాస్తవమా కాదని అడుగుతా ఉన్నా. డిటనేటర్లు బ్లాస్టింగ్ మెటీరియల్ నుంచి మాట్లాడుతున్నారు. ఈ జిల్లాలో డిటనేటర్లు బ్లాస్టింగ్ సంబంధించిన డీలర్ మీ పెద్దనాయన వైఎస్ ప్రతాప్ రెడ్డి గారే. దీని గురించి విచారించాలంటే ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ అక్రమంగా బయటికి పోతా ఉందంటే అత్యధిక డబ్బుకు ఆశపడి లైసెన్స్ లేని వాళ్లకు లేకుంటే గనులు అనుమతి లేని వాళ్ళకు ఇస్తున్నారంటే కారణం మీ పెద్దనాన్న ప్రతాప్ రెడ్డి గారే. మీకు గుర్తుందో లేదో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అక్రమ మైనింగ్ కోసం అని చెప్పి కలసపాడుకు మీరు మెటీరియల్ అక్రమంగా పంపిస్తే అక్కడ మెటీరియల్ బ్లాస్ట్ అయి అనుమతి లేని గనిలో ఏడు మంది ప్రాణాలు కోల్పోయిన వాస్తవం నిజమా కాదా అవినాష్ రెడ్డి ఆలోచించాలా, సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా అక్రమ మైనింగ్ జరగలేదని మీరు నిరూపిస్తారా? అక్రమ మైనింగ్ జరగకపోతే టిఫిన్ వెరైటీకి సంబంధించిన గనులు మీరు ఎందుకు కానీ ఇరవై ఏడు కోట్లు కొనాల్సి వచ్చింది? దానికి ఎలాంటి అనుమతులు లేవు, ఎలాంటి లైసెన్సులు రెన్యువల్ కాలేదు. దానికి సంబంధించిన అనేక వివాదాలు అటు ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ మైనింగ్ విభాగంలోనే అనేక రకాల వివాదాలు ఉన్నా కూడా వాటిని ఆక్రమించుకోవాలని చెప్పి మీరు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఆ మైనింగ్ను మీరు స్వాధీనం చేసుకోవడం స్వాధీనం చేసుకోవడం నిజమా వాస్తవమా కాదా అని చెప్పి అవినాష్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కోట్లాది రూపాయల ధనాన్ని వేల్పుల కానీ వేముల కానీ తాళ్లపల్లి కానీ బక్కన్నగారిపల్లె ప్రాంతాల్లో ముగ్గురాయిని అక్రమంగా తీసి మీరు మీ అనుచరులు కోట్లాది రూపాయలు వెనకేసుకోవడం నిజం కాదా అని ప్రశ్నిస్తున్నా. అంటే మీరు చేస్తే సమసమాజ స్థాపన కోసం దోపిడీ చిత్రీకరిస్తున్నారు. ఎక్కడ ఎలాంటి దోపిడీ జరగకోకుండా, ఎలాంటి అన్యాయాలు జరగకోకుండా, ఏ చిన్న ఎవరైనా సరే పొరపాటున ఒక గని యజమానిని ఎవరైనా బెదిరిస్తే ఇమ్మీడియట్గా పోయి జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోతా ఉన్నారు. మీకు సంబంధం లేని మైండ్లో మీ మీకు సంబంధించిన కార్యకర్తలు ఇటీవల దౌర్జన్యాలు దౌర్జన్యంగా ఎత్తాలని చూస్తే ఎస్పీ గారి దృష్టికి పోయినప్పుడు అందరినీ కూర్చోబెట్టి ఎవరైతే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరికైతే లైసెన్సులు ఉంటాయో వాళ్ళు మాత్రమే ఎత్తుకోవాలా, లేకపోతే చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించిన మాట వాస్తవం. ఇంత బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటే జిల్లా ఎస్పీ గారి పైన కలెక్టర్ గారి పైన ఏదో ఏకపక్షంగా మాట్లాడుతున్నారని చెప్తా ఉన్నారు. ఇంకో మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించి వాటిని ప్రారంభిస్తే చాలని చెప్తా ఉన్నారు. నిజంగా సూటిగా పులివెందుల నియోజకవర్గ ప్రజల ద్వారా ఎంపీని మాజీ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, మా పులివెందుల ఎమ్మెల్యేని, మీకు ఎదురుగా మీ ఇంటికి ఎదురుగా వైఎస్ వెంకటరెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళా మహిళా డిగ్రీ కళాశాల జూనియర్ కళాశాల ఉంది. కనీసం అక్కడ చదువుకునే విద్యార్థినులకు టాయిలెట్స్ కానీ నిర్మించలేని దౌర్భాగ్యకరమైన పరిస్థితి.
మీ కూతవేట దూరంలో వేములుంది, టీచర్ల కుర్చీ కుర్చిండడానికి కుర్చీలు లేవు, రాసేదానికి బ్లాక్ బోర్డ్ లేదు. ఇది మీరు చేసిన అభివృద్ధి. అంతేకాకుండా చక్రాయపేటలో టీచర్లు కూర్చుండేదానికి కుర్చీ లేదు, ఇది మీరు చేసిన అభివృద్ధి. వేంపల్లి ఉర్దూ జూనియర్ కళాశాలలో కనీసం టేబుల్ లేవు, కుర్చీలు లేవు, బీరువాలు ఏదైనా పుస్తకాలు పెట్టుకునే దానికి. ఇన్ని వేల కోట్ల రూపాయలు పాడా ద్వారా వివిధ రకాల నిధుల ద్వారా ఖర్చు చేశారు. ఈ నిధులన్నీ ఎక్కడికి పోయినాయి? ఎందుకు కనీస సౌకర్యాలు, కనీసం పులివెందుల పట్టణంలో బాలికలకు టాయిలెట్స్ కూడా కట్టలేని మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారనే దానికి ఈ రాష్ట్ర ప్రజలు సిగ్గు సిగ్గుదించుకు సిగ్గుతో తలదించుకోవాలి. ముఖ్యంగా ఓట్లేసిన మన పులివెందుల నియోజకవర్గ ప్రజలు మీ అన్నను మిమ్మల్ని చూసి సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఇన్ని కొనసాగించాలని ఏం కొనసాగించాలా? ఇష్టానుసారంగా పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్స్ అని చెప్పి ఒక ఎకరా భూమిని ఇరవై రెండు కోట్ల రూపాయలకు మీ సమీప బంధువులకు డబ్బులు ఇచ్చేసి ఫోర్ స్టార్ హోటల్ కట్టారు. పులివెందుల మామూలు హోటళ్ళు జరిగే పరిస్థితి లేనప్పుడు కేవలం ఫోర్ స్టార్ హోటల్ అని చెప్పి వంద కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టి దుర్వినియోగం చేయడం నిజం కాదా? అంతేకాకుండా పెద్ద మాల్ కడతా ఉన్నారు. ఎవరికోసరం మాల్? పులివెందుల సినిమాలు జరిగే దిక్కు లేదు ఈరోజు. ఈరోజు మేము పెద్ద పెద్ద మల్టీప్లెక్స్లు కడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా ఈరోజు ఏ దుస్థితికి పోయినాయో ఒకసారి ఆలోచించాలా. అంతేకాకుండా ఎన్నికలకు ముందు పాడాలో నాలుగు కోట్ల రూపాయలు విలువైన ఫర్నిచర్ తీసుకొని వచ్చినారు. ఎవరికోసరం తీసుకొని వచ్చినారు? ఈరోజు కేవలం కమిషన్ల కోసం ఒకటిన్నర కోటి విలువయ్యే ఫర్నిచర్ను నాలుగు కోట్లకు బిల్లు ఇన్వాయిసులు తీసుకొని నాలుగు కోట్ల రూపాయలు డబ్బులు చెల్లించడం జరిగింది. ఎవరి జోబులోకి పోయింది డబ్బంతా ప్రశ్నిస్తా ఉన్నా. ఇష్టానుసారంగా దోపిడీ చేసి ఈరోజు బిల్లులు ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేని పరిస్థితులు ఆ కాంట్రాక్టర్లు వెళ్ళిపోయారు. నిజంగా ఒక మంచి సంప్రదాయాన్ని మీరు కొనసాగించి ఉండింటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారం పోయిన పోయిన తర్వాత అంతకుముందు ఈ రాష్ట్రంలో అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఏ ప్రభుత్వమైనా కూడా అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తుంది, పాత కాంట్రాక్ట్ బకాయిలు చెల్లిస్తుంది. గతంలో రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా దాన్ని కొనసాగింపుగా అందరి బిల్లులు చెల్లించడం జరిగింది. పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత వచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పాత బకాయిలన్నింటిని కూడా చెల్లించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో కక్ష కట్టి ఒక్క రూపాయి కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు ఇవ్వకూడదని చెప్పి కరాఖండిగా అధికారులకు చెప్ చెప్పినందువల్లనే ఈరోజు మీకు సంబంధించిన కాంట్రాక్టర్లు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి తలెత్తుతుంది. అయినా కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా ఇటీవలనే పులివెందుల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన వంద కోట్ల రూపాయలు రిలీజ్ కానీ చేయడం జరిగింది. వేంపల్లి పట్టణంలో రోడ్ల విస్తరణ ఎప్పుడు మొదలు పెట్టాలి మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది అయితే రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో మొదలు పెట్టాలా? మీరు ఎప్పుడు ఎన్నికలకు రెండు నెలల ముందు మొదలుపెట్టి ఈరోజు వేంపల్లె పట్టణాన్ని అస్తవ్యస్తం చేయడం జరిగింది. అనేక పాఠశాలలు ఈరోజు, అనేక కళాశాలలు ఈరోజు అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. కేవలం కమిషన్ల ధ్యాస యావ తప్ప అభివృద్ధి కార్యక్రమాలు ఏ రోజైనా కూడా పర్యవేక్షించినారని అడుగుతున్నా. మీకు పక్కన ఉంటుంది మీ అన్నది, మీ ఇడోలపాయ గెస్ట్ హౌస్ పక్కన త్రిబుల్ IT ఉంది. త్రిబుల్ IT కనీసం అంబులెన్స్ కానీ ఇవ్వలేని దుస్థితి గత ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి, ఆయన దృష్టికి తీసుకొని పోయిన తర్వాత ఆయనకు దానికి అంగీకరించి మొన్న నెల కిందట అంబులెన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఎందుకని వీటన్ని పట్టించుకోవడంలే? అనేక సమస్యలు ఉన్నాయి. ఏ రోజైనా సరే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలేమి, ప్రజలకు కావాల్సింది ఏమని చెప్పి ఏ రోజు కూడా మీరు కానీ మీ పార్టీ నాయకులు కానీ మాట్లాడడంలే. ఎంతసేపు దౌర్జన్యంగా అదిరించో బెదిరించో డబ్బులు సంపాదించాలని చెప్పి ధ్యాస తప్ప ఇంకొకటి లేదు. జగన్మోహన్ అవినాష్ రెడ్డి మాట్లాడే మాటలు ప్రజలు ఈరోజు నవ్వుకుంటారు. దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఆయన వ్యవహార శైలి ఉంది. అంటే మీరు చేస్తే సంసారము, మిగతా వాళ్ళు చేస్తే వ్యభిచారమా అని ప్రశ్నిస్తా ఉన్నా. పులివెందుల నియోజకవర్గంలో పోలీసులు, ఇంకా చెప్తా ఉన్నా, మొన్న త్రిపుల్ ఐటీకి సంబంధించిన క్యాంటీన్లో టైం అయిపోయింది, ఎప్పుడు టెండర్లు పిలుస్తారని చెప్పి ఒక పది మంది కార్యకర్తలు పోతే ప్రైవేట్ ఒక ప్రభుత్వ విద్యా సంస్థలకు ఎవరు కూడా పోకూడదని చెప్పి ఎస్పీ గారు బైండ్ ఓవర్ కేసులు మా కార్యకర్తల మీద పెట్టడం జరిగింది. మేము అదే అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉంటే మా మీద కేసులు పెట్టే పరిస్థితి ఉందే. కాబట్టి కడప జిల్లా ప్రజానీకం కూడా ఈరోజు ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అవినాష్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ మాట్లాడే అవాకులు చవాకులను పట్టించుకోవద్దు. ఏది వాస్తవమో ఏది అవాస్తవమో ఒకసారి గమనించాలని విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా గతంలో మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కలెక్టర్ల దగ్గరికి పోతే మీరు ఆఫీస్కు రావద్దనేవారు, మాకు ఇంటర్వ్యూలు ఇచ్చేవారు కానీ కాదు. కానీ ఈరోజు ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో పరిడవిల్లుతూ ఉంది కాబట్టి మీ శాసనసభ్యులు కానీ, ప్రజ మీ మాజీ శాసనసభ్యులు కానీ, మీ మాజీ మంత్రులు కానీ ఈరోజు స్వేచ్ఛగా కలెక్టర్ దగ్గరికి పోయి గంటలు గంటలు కూర్చొని మాట్లాడి మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నారు. శాంతి భద్రతల సమస్య ఎక్కడైనా మీకు ఉత్పన్నమైతే ఎస్పీ గారి దగ్గర మీరు స్వేచ్ఛగా పోయి మాట్లాడుతున్నారు. గతంలో మమ్మల్ని ఏ రోజైనా ఎస్పీ గారు మమ్మల్ని అలౌ చేశారా? నేను శాసనమండలిగా ఎన్నికైన తర్వాత కూడా ఎస్పీ గారు గన్మ్యాన్ ఇవ్వాలంటే ఇరవై రోజులు పట్టింది నాకు. అది మీ ప్రభుత్వ పనితీరు. ఈరోజు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఐదు నిమిషాలలో పోలీస్ యంత్రాంగం అటెండ్ అవుతుంది, ఆ సమస్యను పరిష్కరిస్తుంది. ఇవన్నీ కూడా వైకాపా నాయకులు తెలుసుకోవాలా, ఈ జిల్లా ప్రజానీకం తెలుసుకోవాలా, ముఖ్యంగా పులివెందుల ప్రజలు కూడా ఆలోచించాలా. గతంలో ఎలాంటి దౌర్జన్యం ఉండేది, ఎలాంటి అక్రమ మైనింగ్ అప్పుడు ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది. నిజంగా అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంటే ఎక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందో మీరు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోమండి. ఎవరు అక్రమంగా జెలిటిన్ సిక్స్ అమ్మారో వాళ్ళ దగ్గర మీ దగ్గర సమాచారం జిల్లా ఎస్పీ గారికి తీసుకొని వండి, ఎక్కడ అన్యాయం జరిగితే వాటిని మైనింగ్ అధికారుల దగ్గరికి తీసుకొని పో, మీరు అది సాక్ష్యాధారాలతో మీరు ఇవ్వాలి తప్ప అవాకులు చెవాకులు మాట్లాడకుండా తాను దొంగ అయితే పొరుగును నమ్మదన్నట్లు వాళ్ళు దొంగతనాలు చేసి దోపిడీలు చేసి సంపాదించిన డబ్బులు అందరూ కూడా అట్నే సంపాదించుకుంటారనే ఒక ఆలోచన భ్రమలో అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు ఉండడం జరుగుతోంది. ఏది ఏమైనప్పటికీ ఈ జిల్లా సర్వతోముఖాభివృద్ధి కోసం, ఈ జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షించడం కోసం ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. అంతేకాకుండా నిన్న మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా శాంతి భద్రతల సమస్య తలెత్తకూడదు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే తప్పు చేస్తే కఠినంగా శిక్షించండి అని చెప్పిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్ చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చెప్పినారా? ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకోవాలా. పత్రికా విలేకరు కూడా జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచన చేయండి, వాస్తవాలు ప్రజల ముందుకు పెట్టాలని చెప్పి మీకు కూడా విజ్ఞప్తి చేస్తాను.
ఈ పులివెందుల్లో గత పదేళ్ల నుంచి వైకాపా నేత మ్యాగజైన్ నుంచే జెల్టిన్ స్టిక్స్, డిటోనేటర్లు కూడా ఇతర ప్రాంతాలకు అక్రమంగా తరలిస్తున్నాయి. అక్కడ మైనింగ్ కూడా జరుగుతుంది.
గత
మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎంక్వైరీ చేసే అవకాశం లేదు.
గత ఇరవై సంవత్సరాలుగా వైఎస్ ప్రతాప్ రెడ్డి గారికి ఈ జెలిటిన్ స్టిక్స్ కానీ ఈ డిటనేటర్స్ కానీ అమ్మే లైసెన్స్ ఆయనకే ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కానీ ఆయనే ఉంది. మేమేమి కక్ష సాధింపు చర్యగా ఆయన మేమేమి ఆయన లైసెన్స్ రద్దు చేయలే. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆయన అధికార పార్టీ అండ చూసుకొని విచ్చలవిడిగా జెలిటన్స్ కానీ బ్లాస్టింగ్ మెటీరియల్ విచ్చలవిడిగా అమ్మడంతోనే కలసపాడులో దాని పర్యవసానంగానే ఏడు మంది చనిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఎవరి ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చిన దానిపైన దానిపైన కూడా ప్రభుత్వం సీరియస్గా దర్యాప్తు చేస్తుంది. నిందితులు లేదా సరఫరాదారులు ఎంత పెద్దవాళ్ళైనా సరే వారందరి మీద కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అక్రమ మైనింగ్ ఎవరు చేసినా కూడా ఉక్కు మాద ఉక్కు పాదంతో ఖచ్చితంగా వాటన్నిటిని కూడా అడ్డుకట్ట వేస్తాం.
విఆర్ఏ హత్యకు అక్రమ మైనింగ్ లింక్ పెడుతున్నారు.
విఆర్ఏ హత్య జరిగింది అక్రమ సంబంధంతో అనేది ప్రపంచానికంతా తెలుసు. అక్రమ మైనింగ్ అంటే విఆర్ఏ అనే విఆర్ఏ నరసింహుల నరసింహులు మైనింగ్ దాంట్లో లేక గనులు లేక అతను పనికి పోతూ ఉంటాడు. పనికి పోయేటప్పుడు దాంట్లో మైనింగ్ పోయే పరిస్థితుల్లో కొంతమంది మాత్రమే బ్లాస్టింగ్ మెటీరియల్ లేకుంటే అది పేల్చే అనుభవం ఉంటుంది. జల్లింగ్ పెట్టడం కానీ వైరు కానీ తీసుకోమడం కానీ అక్కడికి పోయి ఒత్తడం కానీ దాంట్లో ఒకరో ఇద్దరు నిపుణులు ఉంటారు. కాబట్టి నరసింహులు అనే అతనికి దాంట్లో నైపుణ్యం ఉంది కాబట్టి, లేకుంటే అతను ఎవరైతే అదే బాబు అనేది నైపుణ్యం ఉంది కాబట్టి మెటీరియల్ అక్రమంగా తీసుకొచ్చినారు కాబట్టి ఆడంటే నువ్వు లైసెన్స్ ఉండేది కాబట్టి నువ్వు అక్కడ మ్యాగజైన్ పెట్టుకోవాలి. నిజంగా నువ్వు లైసెన్స్ పెట్టుకుంటే ఏ మైనింగ్ దగ్గరైనా ఒక సేఫ్టీగా ఒక మ్యాగజైన్ పెట్టుకొని దాంట్లో సేఫ్టీగా పెట్టుకుంటాం, చుట్టుపక్కల రేకుల షెడ్లో పెడతారు, ప్రమాదం జరగకోకుండా పెడతారు. కానీ ఇది అక్రమంగా మీరు తీసుకొచ్చుకున్నారు కాబట్టి దాని ఇంట్లో పెట్టుకున్నారు మీరు.
అక్రమంగా పెట్టుకోవడంతోనే బాబు వచ్చిన కుట్ర పన్ని నరసింహులు అనే అతన్ని చంపడం జరిగింది. దీంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త తెలుగుదేశం వాళ్ళు చంపినారని చెప్పి మళ్ళా బ్లూ మీడియాలో రకరకాల వార్తలు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తారో అదే పత్రికలోనే నిన్న సాక్షి పత్రికలోనే రాయడం జరిగింది, అక్రమ సంబంధం వల్లనే నరసింహులు హత్య గావించబడ్డాడని చెప్పి. చిత్తశుద్ధి ఉంటే ఎక్కడ అక్రమైనింగ్ జరుగుతూ ఉందో పోయి ఇవ్వండి, జిల్లా ఎస్పీ గారికి ఇవ్వండి, కలెక్టర్ గారికి ఇవ్వండి, లేకుంటే మైనింగ్ అధికారులకు ఇవ్వండి. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకునే దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అట్లా కాకుండా మైనింగ్లు లీ లీజుదారులు అన్ని అర్హతలు ఉన్న వాళ్ళన్నింటినీ కూడా ఆపాలంటే ఆపే ఆపే ప్రశ్న లేదు. ఖచ్చితంగా ఎవరైతే మైనింగ్ లీజుదారులు వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా మైనింగ్ జరుపుకునే అవకాశం ఈ జిల్లాలో ఉంది.
పులివెందుల మెడికల్ కళాశాల సీటు కేటాయింపు ఎందుకని సంబంధించి?
పులివెందుల మెడికల్ కళాశాల సీట్లకు ఎందుకు కేటాయించలేదంటే కనీసం నలభై ఎనిమిదిన్నర శాతం మంది ఫ్యాకల్టీ లేరాడ. వందకు వంద శాతం డాక్టర్లు ఉంటే మెడికల్ కళాశాల ప్రారంభించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఊరి మెయిన్ బిల్డింగ్ కట్టేసినాడు. తర్వాత వచ్చే పిల్లలు మనం చేర్చుకుంటే హాస్టల్స్ లేవు, వచ్చే సిబ్బంది క్వార్టర్స్ లేవు, సరైన త్రాగునీటి సౌకర్యం లేదు, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇంకా దండిగా దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. చెప్పే చదువు చెప్పే లెక్చరర్స్ లేకోకుండా, ఉండేదానికి ఇండ్లు లేకోకుండా, ఉండేదానికి నివాసం ఉండేదానికి హాస్టల్.